నమస్కారం, NM7 TV న్యూస్కి స్వాగతం. ఎం.ఎల్.సి ఎన్నికలో పోటీ చేసే నైతిక హక్కు కాంగ్రెస్ పార్టీకి లేదు. బహుపార్టీ విధానం ప్రజాస్వామ్యానికి స్ఫూర్తి. మాజీ మంత్రి సింగిరెడ్డి నిరంజన్ రెడ్డి. జిల్లా పార్టీ కార్యాలయంలో మాజీ మంత్రి నిరంజన్ రెడ్డి మాట్లాడుతూ ఎం.ఎల్.సి ఎన్నికలో నవీన్ రెడ్డి విజయం ప్రజాస్వామ్య వ్యవస్థకు స్ఫూర్తి అని అన్నారు. ఈ ఎన్నికలో బలం లేకున్నా రాజకీయాలలో ప్రలోభాలకు తెరతీసి అభ్యర్థిని నిలిపిన ఘనత రేవంత్ రెడ్డిది అని అన్నారు. ప్రజాస్వామ్యంలో గెలుపు ఓటములు సహజం. అంత మాత్రాన ప్రతిపక్ష పార్టీలను నిర్వీర్యం చేస్తాం, బొందపెడతామని రేవంత్ రెడ్డి మాట్లాడారని తీవ్రంగా ఖండించారు. కక్ష సాధింపు చర్యలు మానుకొని ప్రజాస్వామ్యయుతంగా పాలన చేయాలని హితవు పలికారు. ఈ సమావేశంలో జిల్లా అధ్యక్షులు గట్టు యాదవ్, జెడ్పీ వైస్ చైర్మన్ వామన్ గౌడ్, జిల్లా అధికార ప్రతినిధి వాకిటి శ్రీధర్, ఎంపీపీ కృష్ణా నాయక్, జెడ్పీటీసీలు రఘుపతి రెడ్డి, షామ్యా నాయక్, మాజీ మార్కెట్ చైర్మన్ లక్ష్మీరెడ్డి, పట్టణ అధ్యక్షులు పి రమేష్ గౌడ్, మార్క్ఫెడ్ డైరెక్టర్ విజయ్ కుమార్, జిల్లా మీడియా కన్వీనర్ నందిమల అశోక్, పార్టీ ప్రధాన కార్యదర్శి పరంజ్యోతి, బాలేశ్వర్ రెడ్డి, మండల పార్టీ అధ్యక్షులు రాళ్ల కృష్ణయ్య, వెంకటయ్య, మైనారిటీ అధ్యక్షులు జోహెబ్, ఏకే పాషా, పాపులర్ ఆరిఫ్ తదితరులు పాల్గొన్నారు.
రాజకీయాలు సగటు ప్రభుత్వాలు నడిపేటువంటి వాళ్లకు తెలంగాణ ఆత్మ ఎన్నడూ అర్థం కాదు. ఇప్పుడు కాదు, రాబోయే తరాలకు కూడా అర్థం కాదు. అది తెలంగాణ ఆత్మ తెలిసిన వాడికే తెలంగాణ ఆకాంక్ష ఏందో తెలుస్తుంది. ఆకాంక్ష తెలిసిన వాడికే నిజంగానే వాటిని పరిష్కారం చేసేటువంటి ఒక చిత్తశుద్ధి ఉంటే ఆ మార్గాలు తెలుస్తాయి. మేము నిన్న గెలిచినాం, ఉదాహరణకు ఎమ్మెల్సీ, స్థానిక సంస్థల ఎమ్మెల్సీ గెలిచినాం. మేమే ఎగిరిపడతలేం ఆకాశం అంతా. ఖచ్చితంగా మేము గెలవాల్సిందే అది కాబట్టి గెలిచినాం. ఎందుకంటే అది ప్రజల ఓట్లు కాదు, ప్రచారం చేసి రాజకీయ పార్టీలాగా ప్రచారం చేసి ఓట్లు తీసుకునేది. ఆయా పార్టీల స్థానిక సంస్థల ప్రజాప్రతినిధులు ఎవరైతే పార్టీ సింబల్తో గెలిచినారో వాళ్ళు వేసే ఓటు అది. ఉదాహరణకు చట్టసభలో ఎమ్మెల్యేలు ఎమ్మెల్సీల కోసమో రాజ్యసభ సభ్యుల కోసమో ఎట్లా ఓటు వేస్తారో, ఈ ఎమ్మెల్సీ కోసం కూడా స్థానిక సంస్థల ప్రజాప్రతినిధులైనటువంటి కౌన్సిలర్లు కానీ, ఎంపీటీసీలు కానీ, జెడ్పీటీసీలు కానీ ఏ పార్టీ నుంచి ఎన్నికైనో వాళ్ళు ఆ పార్టీ అభ్యర్థికి ఓటేసే ఎన్నికైంది. అందుకే నేను చెప్పిన మళ్ళీ ఇవాళ పునరుద్ఘాటిస్తున్నా, కాంగ్రెస్ పార్టీకి నైతికతనే లేదు అసలు. ఎన్నికల్లో పోటీకి దించడం అంటేనే అనైతిక చర్య. సంఖ్యాపరంగా వాళ్ళకి లేనప్పుడు పోటీకి ఎట్లా దించుతారు? అదే అనైతికత. దానికి ఇక ఆయన సమర్థించుకునే తీరు, వాస్తవంగా మాకు 200 300 ఉండే 600 ఓట్లు వచ్చినాయంటే మా గొప్పతనం కదా, మాకే క్రెడిట్ ఉన్నట్లు కదా, మాకే విశ్వాసం ఉన్నట్లు కదా, బీఆర్ఎస్కి సీట్లు తగ్గినట్లే కదా, ఇది మాట్లాడతాడు. తెలివి తక్కువతనం అనాలో ఏమనాలో నాకు అర్థం కాదు.
2 ఏళ్ల క్రితం ఎన్నిక జరిగినప్పుడు దామోదర్ రెడ్డి, కసిరెడ్డి నారాయణ రెడ్డి ఇద్దరు బీఆర్ఎస్ అభ్యర్థులుగా నామినేషన్ వేసిండ్రు. ఏకగ్రీవమైంది. ఎందుకు ఏకగ్రీవమైంది మరి ఆనాడు? అప్పుడు ఉండేటువంటి కాంగ్రెస్ నాయకత్వము మాకు గెలవడానికి లేదా పోటీలో నిలిచి గౌరవప్రదంగా ఉండడానికి సరిపోయిన సంఖ్య లేదు కాబట్టి మేము పోటీ చేయము అన్నారు వాళ్ళు. అని ప్రకటించి పోటీ చేయలే కాబట్టి ఏకగ్రీవం అయిపోయింది. మొన్న ఎమ్మెల్సీలు కూడా శాసనసభలో 2 వచ్చినాయి. రెండు ఒకసారి పెట్టకుండా దాని తర్వాత ఒకటి పెట్టిండ్రు. అది వాళ్ళకే రావాలి. మెజార్టీ వాళ్ళకు ఉంది కాబట్టి మేము పోటీ కూడా పెట్టలే. మెజార్టీ వాళ్ళకు ఉంది కాబట్టి మేము పోటీ కూడా పెట్టలే. ఏకగ్రీవం అయిపోయినాయి. దీంట్లో కూడా పోటీ పెట్టకూడదు అసలు. పోటీ పెట్టకూడనటువంటి దాంట్లో పోటీకి పెట్టి గందరగోళం చేసి ఓ పైసలు ఉన్న అభ్యర్థిని తీసుకొచ్చి పాపం ఆయన నెత్తి కొరిగి ఆ మనేజీవన్ రెడ్డి అనేటువంటి ఆయన నెత్తి నున్న కొరిగేసింది. 14 నియోజకవర్గాల్లో ఉండేటువంటి కాంగ్రెస్ నాయకత్వం అంతా నెత్తి నున్న కొరిగేసారు అతను. ఆయనకేదో పాపం ఉబలాట ఉన్నది ఏదో కావాలని అది అదనుగా తీసుకొని నున్నగా నెత్తి కొరిగేసింది. సంక్షేమం తమ అభివృద్ధి జరిగేటువంటి విధంగా జరగడానికి ఈ ప్రభుత్వం మీద ఒకవైపు ఒత్తిడి తెస్తూనే మరోవైపు ఈ ప్రభుత్వ చర్యల్ని ఎండగడుతూనే రేపు మళ్ళీ తెలంగాణ ఆత్మ కలిగినటువంటి రాజకీయ నాయకత్వమే ఈ రాష్ట్రాన్ని ముందుకు తీసుకుపోవడం కోసం సన్నద్ధం కావాల్సి ఉంటుంది. ఎన్నికలు ఈ క్రమంలో ఒక భాగం మాత్రమే. అవి స్థానిక సంస్థలు కానీ, శాసనసభ కానీ, పార్లమెంటు కానీ ప్రజలు ఇచ్చే అవకాశాన్ని బట్టి మనం పాత్ర పోషించేది ఉంటుంది. ఆ విధంగా పోషిద్దాం. ఈ దశాబ్ది సందర్భంగా రాష్ట్రం ఏర్పడి 10 ఏళ్ళు అవుతున్నటువంటి సందర్భంగా మీడియా మిత్రులకు, ప్రజలకు, మా నాయకులు, కార్యకర్తలకు అందరికీ మరొకసారి నేను శుభాకాంక్షలు అందజేస్తూ మీ అందరికీ మరింత మేలు జరగాలని చెప్పి ఆకాంక్షిస్తున్నాను. Thank you.